మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ పార్టీలో పనిచేస్తున్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించిన రాష్ట్ర నాయకులతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారిని కలవడం జరిగింది. రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత మాల మాల అనుబంధ కులాలైనటువంటి ఇరవై కులాలకి రిజర్వేషన్లలో ఐదు శాతం ఇచ్చి రిజర్వేషన్లో అన్యాయం చేయడమే కాకుండా రోస్టర్ పాయింట్లో కూడా మాల ఇరవై ఐదు కులాలకి ఇరవై రెండో రోస్టర్ పాయింట్ ఇవ్వడం వల్ల ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, పిహెచ్డి కానీ, బీటెక్ కానీ, ఎంటెక్ కానీ ఈ కోర్సులలో ఈ కులాలకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని రామచంద్రరావు సార్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించకుండా రేవంత్ రెడ్డి తన సొంత కవిత్వంతో అవగాహన లేనటువంటి చేసిన వర్గీకరణ రోస్టర్ వల్ల మా సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్న విషయాన్ని, ఎందుకంటే వాళ్ళు హైకోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేసిన వాళ్ళు కాబట్టి, న్యాయ నిపుణులు కాబట్టి వారితో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. తప్పకుండా మీ గ్రూప్లో ఉన్నటువంటి ఇరవై ఆరు కులాలకి, గ్రూప్ వన్లో ఉన్నటువంటి పదిహేను కులాలకి న్యాయం జరిగే విధంగా తప్పకుండా మా యొక్క పార్టీలో డిస్కస్ చేస్తాం. న్యాయపరంగా ఉన్నటువంటి చిక్కులను కూడా తప్పకుండా మీకు అను మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చేసిన వర్గీకరణలో మా రెండు శాతం రిజర్వేషన్లు పెంచి ఇరవై ఇరవై రెండు లోపు రెండు రోస్టర్ పాయింట్లు ఇవ్వకపోతే మీ మీరు ఏ పార్టీలో పనిచేసినా ఆ పార్టీని బొందబెట్టడానికి మాల సామాజిక వర్గం ఇరవై ఆరు కులాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి అని ఆయనకు గుర్తు చేస్తూ, ఈరోజు రామ్ రామచంద్ర గారి దగ్గర చెప్పిన విషయాలని తప్పకుండా మన మాల సామాజిక వర్గం జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పార్టీలకు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి అని కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.